హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1.0 అలాగే 2.0కు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి 2029 నాటికి ఇల్లు అనేది కట్టుకునే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు నవంబర్ 30 తేదీతో గడువు అనేది ముగియ జరిగింది కాబట్టి దీనికి సంబంధించిన గడువు అనేది మరొకసారి పొడిగించడం జరిగింది. అంటే మనకు డిసెంబర్ 14వ తేదీ వరకు, అంటే 14 రోజుల పాటు పొడిగిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం సొంత ఇంటి స్థలం ఉన్న వారికి మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉండగా, ఎవరైతే సొంత ఇంటి స్థలం అనేది లేని వారు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఇచ్చిన హామీలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ తో పాటు ఇంటి స్థలానికి సంబంధించి, అంటే ఇంటి స్థలం ఉన్నవారితో పాటు అలాగే ఇంటి స్థలం లేని వారికి సంబంధించిన అప్డేట్ తో పాటు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత ప్రస్తుతం సర్వే అనేది అయితే చేయబోతున్నారు. ఈ యొక్క సర్వే అనేది ఏ విధంగా చేయబోతున్నారు? మొదటి విడతలో భాగంగా 2 కేటగిరీల వారికి సంబంధించి ముందు ఇల్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇందులో ఒంటరి మహిళలు అలాగే వితంతులు ఎవరైతే ఉన్నారో వారికి ముందుగా ఇల్లు అనేది శాంక్షన్ చేసేదానికి అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఎప్పటి లోపల మరొకసారి, అంటే ఇప్పుడు కనుక రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది ఉందా అంటే ప్రస్తుతం రానున్న 3 సంవత్సరాల వరకు మరొకసారి అవకాశం లేదని అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పుడు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ యొక్క లిస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద నుంచి వచ్చిన ప్రతి ఒక్క లిస్ట్ అనేది వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత వారికి ఎవరికైతే శాంక్షన్ అనేది చేస్తారో, ఉదాహరణకు 10 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది కేంద్ర ప్రభుత్వం వద్ద కనుక వెళ్ళినట్లయితే ఆ 10 లక్షల మందిలో ఎంతమందికి ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేస్తారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అంటే వారికి మాత్రమే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం, ఒకవేళ మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఎలిజిబిలిటీ అనేది వచ్చి కేంద్ర ప్రభుత్వం మీ యొక్క అప్లికేషన్ కనుక రిజెక్ట్ అనేది చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అంటే రానున్న రోజుల్లో మనకు ఇంటికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోలో నేను మీకు ఒకదాని తర్వాత ఎక్స్ప్లెనేషన్ నేను మీకు అయితే ఇస్తాను. తప్పనిసరిగా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఎవరైతే స్కిప్ చేయొద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కనుక ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకైతే షేర్ అయితే చేస్తూ ఉంటాను. ముందుగా మనకు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే నవంబర్ 30 తేదీ లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే రానున్న రోజుల్లో ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తామని అయితే తెలియజేశారు. అది కూడా ఎవరికంటే సొంత స్థలం కలిగిన లబ్ధిదారులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా చాలా మంది ఈ మధ్య కాలంలో యాప్ అనేది సరిగా వర్క్ అనేది కాకపోవడం, చాలా మంది రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు కాబట్టి వారందరికీ మరొకసారి అవకాశాన్ని ఇవ్వాలని మరొక 14 రోజుల పాటు అనేది గడువు అనేది అయితే పొడిగించడం జరిగింది. డిసెంబర్ 14వ తేదీ లోపల సచివాలయాల్లో మీరు కనుక రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సచివాలయం సిబ్బంది వీరికి సంబంధించి ఎవరికైతే అర్హత అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ప్రస్తుతం సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ రావడం జరిగింది. అయితే ఇప్పుడు మరొక అప్డేట్ ఏమిటంటే మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి యొక్క లిస్ట్ అనేది పంపించిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేయడానికి కొంత గడువు అనేది పడుతుంది. అలాగే వెరిఫికేషన్ లిస్ట్లో ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వస్తుందో వారికి మాత్రమే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మనకు ఎన్నికల సమయంలో 2 సెంట్లు ఇంటి స్థలం అలాగే 3 సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని, అంటే ఉచితంగా అందజేస్తామని, ఆ తర్వాత ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో హామీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క లిస్ట్ అనేది మరొకసారి రిజిస్ట్రేషన్ చేస్తారంటే చాలా రోజులు పట్టేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ముందుగా ఇళ్లకి సంబంధించిన అప్రూవల్ అనేది వచ్చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా 2 సెంట్లు అలాగే 3 సెంట్లు ఇళ్లకి సంబంధించి ఈ యొక్క ల్యాండ్ అనేది సేకరించి అప్పుడు ఆటోమేటిక్ గా ఒకేసారి ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అంటే మనకు ఇంటి స్థలం అనేది ఇచ్చి ఆ తర్వాత ఇంటికి అప్రూవల్ అనేది పెట్టుకోవడానికన్నా ముందుగా ఉదాహరణకు చూసుకున్నట్లయితే మీకు ఇంటి స్థలం అనేది లేదు అనుకున్నాం, మీకు ఇల్లు స్థలం అనేది లేదు కాబట్టి ముందుగా మీకు ఇంటి స్థలం అనేది ఇచ్చేసారు అనుకుందాం. మీకు ఇంటి స్థలం అనేది ఇచ్చేసిన తర్వాత మీకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసేసి కేంద్ర ప్రభుత్వానికి లిస్ట్ కనుక పంపించినట్లయితే అప్పుడు మీ యొక్క అప్లికేషన్ కనుక రిజెక్ట్ కనుక అయినట్లయితే అప్పుడు కొంతమేర ప్రాబ్లం అనేది అవుతుంది. కాబట్టి ముందు కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క లిస్ట్ అనేది అయితే పంపిస్తున్నారు. అంటే మీకు ఇల్లు అనేది లేదు, ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పించమని కేంద్ర ప్రభుత్వానికి అప్లికేషన్ అయితే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఉదాహరణకు ఇల్లు లేని వారికి సంబంధించి చూసుకున్నట్లయితే అసలు మీకు ఎటువంటి ఇల్లు కానీ ఇంటి స్థలం కనుక లేదు అనుకున్నట్లయితే మీకు సంబంధించి ఉదాహరణకు ఒక 10 లక్షల అప్లికేషన్లు వెళ్ళాయి అనుకుందాం. అందులో 5 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ కనుక అయినట్లయితే ఈ 10 లక్షల మందికి సంబంధించి ఇంటి స్థలాలు అనేది ఇచ్చేసిన తర్వాత కొంతమేర రిస్క్ అనేది అవుతుంది. కాబట్టి ఎవరికైతే 5 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది అప్రూవల్ అనేది వస్తాయో ఆ యొక్క 5 లక్షల మందికి మాత్రమే 2 సెంట్లు అలాగే 3 సెంట్లు ఇంటి స్థలం అనేది ఇచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. అందుకని ప్రస్తుతం సచివాలయాల్లో ఇంటి స్థలం లేని వారికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇంటికి అప్రూవల్ అనేది వచ్చేసిన తర్వాత 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చేదానికి అవకాశం అనేది వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఎవరికైనా సరే ఇంటి స్థలం అనేది లేని వారు పూర్తిగా అంటే మీ పేరు మీద ఎటువంటి ఇంటి స్థలం అనేది లేకపోయినట్లయితే వెంటనే మీరు కూడా సచివాలయాల్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం కూడా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు ఇప్పటికే చాలా మందికి సంబంధించి. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే ఇంటికి సంబంధించి అంటే ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎటువంటి అప్లికేషన్ ముఖ్యంగా కావాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వస్తున్న ముఖ్యంగా 2 అప్డేట్లు ఏంటంటే ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జారీ చేసిందై ఉండాల్సి ఉంటుంది. అలాగే మనకు నగేరా లేదా ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు అనేది ముఖ్యంగా కావాల్సి ఉంటుంది. ఈ యొక్క జాబ్ కార్డు అనేది కలిగిన వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఈజీగా ప్రాసెస్ అనేది జరుగుతున్నట్లు, వారికి వెంటనే అప్రూవల్ అనేది వస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే కరువు పని లేదా ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు అనేది కావాలనుకున్నట్లయితే వెంటనే అప్లై అనేది చేసుకున్నట్లయితే 24 గంటల్లో మీకు అప్రూవల్ అనేది మీకైతే రావడంతో పాటు మీకు కార్డు కూడా యాక్టివేషన్ అయితే చేసి మీకు eKYC కూడా చేయడం జరుగుతుంది.
దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఇంటికి ఎంత డబ్బులు ఇస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఇంటికి సంబంధించి మనకు టోటల్గా 2,50,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం 1,50,000 రూపాయలు ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1,00,000 రూపాయలు, టోటల్గా ఒక్కొక్క ఇంటికి 2,50,000 రూపాయలు మనకైతే అందజేస్తారు. ఇందులో ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు ఎవరికైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ 90 రోజుల పాటు పని దినాలు అనేది కల్పించి 27,000 రూపాయలు మీకు అదనంగా అయితే అందజేస్తారు, అది కూడా ఉచితంగానే. అలాగే స్వచ్ఛ భారత్ మిషన్ కింద మరుగుదొడ్డి నిర్మాణం కనుక చేసుకుంటున్నట్లయితే అది కూడా మరొక 12,000 రూపాయలు మీకు అదనంగా అయితే అందజేయడం జరుగుతుంది. మొత్తంగా 2,89,000 రూపాయలు అనేది ప్రతి ఒక్క ఇంటికి మీకైతే చెల్లిస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే నేను మీకు ఎలిజిబిలిటీ అనేది ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, అర్హతలు అనేది ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఎటువంటి వెరిఫికేషన్ అనేది చేస్తారు అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను. ఆ వీడియో కనుక మీరు చూసినట్లయితే టోటల్గా మనకు దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో అందులో మనకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు మంత్రి కొలుసు పార్థసారథి గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాల్లో 15,59,000 మందికి గృహ నిర్మాణాలు చేపడతామని, ఇప్పటికే 3 లక్షల మందికి సంబంధించి అంటే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇల్లుకి సంబంధించి 3 లక్షల మందికి సంబంధించి కంప్లీట్ అనేది చేసి అందజేసినట్లు, రానున్న 2-3 సంవత్సరాల్లో మరొక 12,59,000 మందికి సంబంధించిన ఇల్లు అనేది పూర్తి చేసి వారికి అందజేస్తామని అయితే తెలియజేశారు. వచ్చే ఏడాది ఉగాది నాటికి 5 లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది పూర్తి అనేది చేయబోతున్నట్లు, ఆ తర్వాత జూన్ నాటికి మరొక 87,000 మందికి సంబంధించిన ఇల్లు అనేది పూర్తి అనేది చేయబోతున్నట్లు, ఈ యొక్క డిసెంబర్లో మరొక 3 లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది చేసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇక మీదట ప్రతి 3 నెలలకు ఒకసారి గృహప్రవేశాలు చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు, అంటే ప్రతి 3 నెలల్లో ఏదైతే ఇల్లు అనేది కంప్లీట్ అనేది అయి ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన గృహప్రవేశాలు చేసుకున్న దానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇందులో మనకు ప్రతి ఒక్క ఇంటికి సంబంధించి పునాది దశ కంప్లీట్ అనేది అయిన వెంటనే 60,000 రూపాయలు, గోడలు నిర్మించిన వెంటనే మరొక 60,000 రూపాయలు, స్లాబ్ వేసిన తర్వాత 60,000 రూపాయలు, ఫైనల్ ఇల్లు అనేది పూర్తి అనేది అయిన తర్వాత 70,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. టోటల్గా 2,50,000 రూపాయలు మనకైతే అందజేస్తారు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ప్రస్తుతం సచివాలయంలోని సిబ్బంది ఇంటింటికి తిరగడం కానీ లేదా ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన సర్వేలు అనేది అయితే చేస్తున్నారో. మరొక 14 రోజులు మాత్రమే గడువు అనేది ఉంది కాబట్టి ఇల్లు లేని వారు ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లోని పేద ప్రజలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఇంటి స్థలం ఉన్న వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అనేది అయిపోయింది కాబట్టి ఇక మీదట ఎవరికైతే ఇంటి స్థలం అనేది లేదో వారిని కూడా గుర్తించి వారికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే ఆఫ్లైన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు 2 రకాల లింకులు ఇచ్చాను. అందులో కనుక మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నేను మీకైతే అందజేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో మీకు సంబంధించి ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వచ్చిందో ఆ యొక్క నంబర్ ద్వారా కూడా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి 2019కి ముందు మనకు చాలా మందికి సంబంధించిన ఇల్లు అనేది సగం వరకు నిర్మించుకుని ఆగిపోవడం జరిగింది. వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వివిధ దశల్లో ఆగిపోయినట్లయితే గుర్తించడం జరిగింది.
వారందరికీ సంబంధించి కూడా ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం 2019కి ముందున అంటే 2010 నుంచి 2019కి ముందు మధ్యలో ఏదైతే ఇల్లు అనేది ఎన్టీఆర్ హౌసింగ్ పథకం ద్వారా రిజిస్ట్రేషన్ అనేది అయి ఉండి వివిధ దశల్లో పేమెంట్ అనేది వచ్చిన వారు ప్రస్తుతం ఆ యొక్క ఇల్లు అనేది కంప్లీట్ అనేది చేస్తున్నారా, ఇంకా పెండింగ్ లో ఉందనే దాన్ని గుర్తించి ఇల్లు కనుక కంప్లీట్ అనేది చేసుకున్నట్లయితే వారికి పేమెంట్ అనేది వేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం అనేది రావడానికన్నా ముందుగానే ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇళ్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అనేది అయిన వెంటనే, ఇల్లు కనుక శాంక్షన్ అనేది అయిన వెంటనే మీకు 3 సెంట్లు ఇంటి స్థలం అనేది అయితే కేటాయించడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో ఈ మరొక 14 రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి.